రైట్, రైట్ అన్న. బ్రో, వెనకరా.
ఆ దినోత్సవం సందర్భంగా దాదాపు 14 ఏండ్లు పూర్తి చేసుకుని 15వ ఏటా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పుట్ట రేణుకమ్మ గారి నాయకత్వంలో ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం, పార్టీ పుట్టినరోజు అంటే ఆవిర్భావ దినోత్సవం అంటే మరి దాదాపుగా 14 ఏండ్లు పూర్తి చేసుకొని 15 ఏటా మనమంతా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేయడం జరుగుతుంది. ఆ రోజు అధికారం రాకపోయినా తర్వాత అధికారం వచ్చిన ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకుపోయి, మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు. కాబట్టి ముఖ్యంగా మనమందరూ కూడా పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మెలిసిగా మనము మరొకసారి విజయం సాధించేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసేందుకు కార్యకర్తలు, నాయకులు అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.